విజయోత్సవానికి వేళాయే మన దివ్యమ్మ ఎమ్మెల్యే అయింది. శాసన సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రభుత్వ కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇక దివ్యమైన పాలన అందించే దివ్యమ్మ విజయోత్సవ సంబరాలకు కూటమి నేతలు సన్నాహాలు చేస్తున్నారు.
చారిత్రాత్మక విజయంతో చరిత్రను తిరగరాసిన యువనేత్రి యనమల దివ్య. ఎవరు ఎటు వెళ్లినా నియోజకవర్గ ప్రజలు మీ వెంటేనని యనమల వెంట నడిచారు. యనమల దివ్యకు కోటనందూరు ప్రజలు కొండంత అండగా నిలిస్తే తుని మండలం ప్రజానీకం కురిపించిన ఓట్ల వర్షానికి తెలుగుదేశం తడిసి ముద్దయింది. తుని టౌన్ ఓటర్లు ఎప్పుడూ లేనంత మెజారిటీని అందిస్తే తొండంగి మండలం షరామామూలే అన్నట్టుగా ఆశించిన మెజారిటీని అందించారు. మొత్తం మీద 3 వరుస ఓటముల నుంచి మేడం దివ్య తాను గెలిచి తెలుగుదేశం పార్టీకి మధురమైన విజయాన్ని అందించారు. తమ ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా దివ్యమైన సుపరిపాలనను కోరుకుంటున్న తుని నియోజకవర్గ ప్రజలు తమ ప్రజా ప్రతినిధి దివ్యమ్మ తుని పట్టణానికి విచ్చేస్తున్న శుభ సందర్భంగా ఈ నెల 23న యనమల దివ్య విజయోత్సవ సంబరాలకు సన్నద్ధమవుతున్నారు. పట్టణంలో విజయోత్సవ భారీ ర్యాలీ తర్వాత రాజా గ్రౌండ్లో కూటమి ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. సభ ఏర్పాట్లను సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతంనేడి అబ్బాయి, కుసుమంచి సత్యనారాయణ, మల్లా గణేష్, పరవాడ తాతబాబు, బొప్పన్నరాము, శ్రీనివాసరాజు, కుక్కడపు బాలాజీ, బోడపాటి శ్రీను, షేక్ బాబ్జీ, ఎస్కే వల్లి, ఇషాక్, నార్ల రత్నాజీ, దంతులూరి బాబు, సిద్ధాంతపు సత్యబాబు, జల్లు వాసు, కురపాటి రఘు, అల్లు రాజు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణ గారు ముద్దుల తనయ తుని నియోజకవర్గ ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి గెలిచి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి 23/6/24 తారీఖున ఆదివారం నాడు సాయంకాలం తుని విచ్చేస్తున్న సందర్భంగా తునిలో భారీ ఊరేగింపు, తుని రాజా కాలేజీ గ్రౌండ్లో బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఒక ఆలోచన చేశారు. దానిలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ రకంగా చేయాలనే దాని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఓ నిర్ణయం మేరకు ఒక కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేయాలని తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గతంలో 3 సార్లు మేము ఆ ఓటమి సవిచూసిన తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ నాలుగోసారి మేము గెలవడం జరిగింది. ఆ గెలుపు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు అందరూ కూడా అంకితం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మరి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో తుని నియోజకవర్గ ప్రజలు ఒక చారిత్రాత్మకమైన విజయం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నిలబడినటువంటి యనమల దివ్య గారికి ఘనమైన విజయం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా రేపు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే 23 ఆదివారం నాడు మరి తుని రావడం జరుగుతుంది. దానిలో భాగంగా తునిలో ఊరేగింపుగా మరి రాజా గ్రౌండ్లో విజయోత్సవ సభ పెట్టడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. మరి తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా తుని పట్టణ ప్రజలు ఈ సభకి హాజరవి, ఇది ఎందువల్లంటే మీ తాలూకు విజయోత్సవ సభ తుని నియోజకవర్గ ప్రజలు సాధించినటువంటి చారిత్రాత్మక విజయాన్ని అందించారు కాబట్టి ఇది మీ గెలుపు, మీ విజయం కాబట్టి మీ ప్రజల తాలూకు విజయోత్సవ సభ కాబట్టి దీన్ని కూడా మీరందరూ కూడా సహకరించి దిగ్విజయం చేయవలసిందిగా కోరుచు తుని నియోజకవర్గ ప్రజల తరపున, యనమల రామకృష్ణుడి గారి తరపున, యనమల దివ్య గారి తరపున తుని నియోజకవర్గ ప్రజలు, పట్టణ ప్రజలందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ సోదర సభ్యులు అందరితోటి రాజా గ్రౌండ్కి విచ్చేయడం జరిగింది. మరి విశేషం ఏంటంటే శ్రీమతి యనమల దివ్య గారు అఖండమైన మెజార్టీతో గెలుపొంది మరి ఆమెకు రాష్ట్ర శాసనసభలో మొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఈ శుభ సందర్భంలో తునికి విచ్చేసిన శుభ సందర్భంలో ఆమెకు ఘన స్వాగతం పలుకుతూ మీరు పార్టీ శ్రేణులందరూ కూడా ఉత్సాహంగా, ముఖ్యంగా చెప్పాలంటే ప్రజలు కూడా కృతజ్ఞతాభావం తెలియజేయాలనే ఉద్దేశంతో మరి పట్టణంలో ర్యాలీగా కొనసాగుతూ ఈ గ్రౌండ్లో భారీ మీటింగ్ ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఈ కార్యక్రమం ఎలా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కార్యకర్తలందరూ కూడా, సోదర సభ్యులందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి తగు నిర్ణయాలు తీసుకుని యనమల రామకృష్ణ గారు ఆదేశం ప్రకారం కార్యక్రమాన్ని ముందుకు నడుపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు రాజా గ్రౌండ్లో రాజేష్ అన్నయ్య అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మీట్ అవ్వడం జరిగింది. రేపు ఆదివారం జరగబోయే దివ్యమ్మ అభినందన సభకు ఏ విధంగా అయితే కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా అయితే ప్రజల్ని ఇక్కడికి తరలించాలి అనే సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమం. మన ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణుడు గారి ఆదేశాల అనుసారం రేపు తుని నియోజకవర్గంలో 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ మహిళ అసెంబ్లీలో అడుగుపెట్టి రేపు ఆదివారం మన తుని నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా తుని నియోజకవర్గంలో ఉన్న మహిళలు కానీ తెలుగుదేశం పార్టీ
తుని రాజా స్కూల్ గ్రౌండ్లో దివ్యమ్మ గారి ప్రమాణ స్వీకారం చేసాక మొట్టమొదటిగా తుని వచ్చిన సందర్భంలో మన తుని మహిళ ముద్దుబిడ్డకి ఘనస్వాగతం పలికేందుకు ఈ రాజా గ్రౌండ్లో అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. రేపు ఆదివారం సాయంత్రం 6 గంటలకి తుని పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు అందరూ వచ్చి ఆవిడికి అభినందన సభలో పాల్గొని మంచి జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నాయకులు, అలాగే పట్టణ నాయకులు రాజా గ్రౌండ్కి విచ్చేసి యనమల గారు ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి అలాగే అమరావతిలో పదవీ స్వీకారం చేసిన తర్వాత తుని వచ్చిన సందర్భంగా తునిలో భారీ బహిరంగ సభ, అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు తుని నియోజకవర్గ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ విచ్చేసి వారికి అభినందన తెలియజేయుటకు మరియు ఈమెని ఇంత ఘన విజయం వచ్చేటట్టు తెలుగుదేశం కుటుంబ సభ్యులు అయినటువంటి కార్యకర్తలు అందరూ నియోజకవర్గం నలుమూలల నుంచి హాజరై ఈ అభినందనని పంచుకుంటూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు తుని నియోజకవర్గ ప్రజలు ఆకాంక్ష మేరకు ఎన్డీఏ కూటమి అభ్యర్థినిగా అఖండమైనటువంటి విజయం సాధించినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి కుమార్తె అయినటువంటి శ్రీమతి యనమల దివ్య గారికి అఖండమైనటువంటి స్వాగతం పలికే విధంగా ప్రమాణ స్వీకారం అంటే ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన తదుపరి తుని ఆమె విచ్చేస్తున్న శుభ సందర్భంలో అఖండమైనటువంటి స్వాగతానికి ఏర్పాట్లు చేస్తున్నటువంటి ఇక్కడ తెలుగుదేశం లీడర్లందరికీ కూడా ముఖ్యంగా ఈ పత్రికా ముఖంగా, ఈ మీడియా ముఖంగా రాజేష్ గారికి, లోవరాజు గారికి, వెంకటేష్ గారికి, అలానే గణేష్ గారికి, అట్లనే అబ్బాయి గారికి, అట్లనే ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా వాళ్ళందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ, గతంలో ఇదే వేదికలో నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఒక ఆయన మాజీ మంత్రివర్యులు ఒక ఛాలెంజ్ చేశారు, 15,000కు ఒక్క ఓటు తగ్గితే నేను రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పడం జరిగింది. అయ్యా, రేపు 23వ తారీఖు మా దివ్యమ్మ గారు ఇక్కడి నుంచే మేము అందరం కూడా అఖండంగా ఆవిడని గెలిపించుకుని ఇక్కడ సన్మాన కార్యక్రమం చేస్తాం సార్. మీరు రాజకీయ సన్యాసం ఎప్పుడు పెట్టుకుంటారో, ముహూర్తం ఎప్పుడు పెట్టుకుంటారో, 23వ తారీఖు వచ్చేసేసి మా సన్మానం సభ. మీరు ముహూర్తం ఎప్పుడు ఫిక్స్ చేసుకుంటారో అది మీ ఇష్టం. ఎందుకంటే రాజకీయాల్లో గెలుపోవటం సహజం, కానీ చారిత్రాత్మకమైనటువంటి విజయం అందించడంలో మీ పాత్ర కూడా చాలా ఉంది అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానికి కారణం ఏంటంటే ఏ మనిషి అయినా సరే ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి. దానికి నిదర్శనం నేను తక్కువ కాలంలో చూసినటువంటి రాజకీయంలో కూడా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణుడు గారు. ఎందుకంటే ఆయన నిబద్ధత కానీ ఆయన ప్రవర్తన కానీ ప్రతిదీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడికి ఆదర్శం, ఆదర్శనీయుడు. కాబట్టే ఈరోజు వీళ్ళందరూ కూడా యనమల కృష్ణుడు గారు కానీ పోలనాటి శేషగిరి గారు కానీ పార్టీని వీడినప్పటికీ కూడా అఖండమైనటువంటి మెజార్టీని ఇచ్చి గెలిపించారంటే దానికి కారణం యనమల రామకృష్ణుడు గారు. దానికి కారణం నిరంతరం పనిచేసేటువంటి కార్యకర్త స్థాయి నుంచి నాయకులుగా ఎదిగినటువంటి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం క్యాడర్ అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో మరో 30 సంవత్సరాలు తుని తెలుగుదేశం అడ్డా అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జై ఎన్డీఏ.
ఈరోజు శ్రీ రాజా ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్లో స్థానిక నాయకులైనటువంటి తెలుగుదేశం నాయకులు కేడర్ అందరూ వచ్చి రేపు ఆదివారం జరగబోయేటటువంటి అభినందన సభకి ఇక్కడ ఏ రకంగా ఏర్పాట్లు చేయవలసిన అవసరం ఉందన్న ఉద్దేశం మీద ఇక్కడ స్థల పరిశీలన చేసి ఎక్కడెక్కడ ఏ ఏర్పాట్లు ఉండాలి, స్టేజ్ అనేది ఎక్కడ ఉండాలి, పార్కింగ్ ఎక్కడ ఉండాలి, వచ్చినటువంటి కార్యకర్తలకి నాయకులకు భోజన వసతులు ఎక్కడ ఉండాలి అన్న అన్ని విషయాల మీద చర్చించి నాయకులందరూ యనమల రాజేష్ గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే లోవరాజు గారు, మెయిన్ సీనియర్ లీడర్ అందరూ వచ్చి ఈరోజు రేపు జరగబోయేటువంటి 23వ తారీఖు సాయంత్రం జరగబోయే కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు ఏ రకంగా చేయాలన్న ఉద్దేశం మీదే ఈరోజు కార్యక్రమం చేస్తూ స్థల పరిశీలన చేస్తూ ఆదివారం జరగబోయే అభినందన సభకి మరి నూతన శాసనసభ్యురాలైనటువంటి శ్రీ యనమల దివ్య గారు ఈ ప్రాంగణానికి వస్తున్నారు కాబట్టి తుని నియోజకవర్గం ప్రజలందరూ కూడా మరి ఘనస్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేస్తారని ఆశిస్తున్నాం.
అస్సలాము అలైకుం. తుని నియోజకవర్గ అశేషమైన ఈ ఓటర్లకు, తుని నియోజకవర్గ కార్యకర్తలకు, తెలుగుదేశం జనసేన అభిమానులకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కనీ విని ఎరుగని రీతిలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న విజయోత్సవ ర్యాలీకి రేపు ఆదివారం తుని నియోజకవర్గం నుండి తునిలో ఉన్న 3 మండలాల నుంచి ముస్లిం సోదరులు అత్యధికంగా పాల్గొని సంఘీభావం తెలపాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.